Hi friends, welcome back to my channel. ఈరోజు మనము గుత్తి కాకరకాయ కర్రీ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కాకరకాయలు. కాకరకాయలకి చెక్కు తీసుకొని మనము లోపల విత్తనాలు అనేవి తీసేసుకొని ఇలా ఘాటు పెట్టుకొని లోపల సాల్ట్ పెట్టుకోవాలి. ఇంకా ఆనియన్స్, ఇంకా పప్పుల పొడి, కారం. ఇప్పుడు మనము ఈ గుత్తి కాకరకాయల్ని వేయించుకుందామండి ఆయిల్లో. పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ కాకరకాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇదిగోండి, కాకరకాయల్ని వేసుకొని మనము చుట్టూ కాలేలాగా బాగా వేయించుకోవాలి. ఇదిగోండి, కాకరకాయలు కొంచెం వేగిపోయినాయి. ఇంకొంచెం వేగితే మనము దాంట్లోకి స్టఫ్డ్ కా పప్పుల పొడి పెట్టుకుందాము. ఇదిగోండి, కాకరకాయలు ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టుకుందాము. ఇదిగోండి, ఈ కాకరకాయలోకి ఇప్పుడు ఈ లోపల కాకరకాయ లోపల స్టఫ్డ్ మనం పప్పుల పొడి పెట్టుకుందాము. కాకరకాయలోకి ఇలా పప్పుల పొడి స్టఫింగ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అదే బాండీలో కొంచెం తాలింపు పెట్టుకుందాం. కొంచెం తాలింపు గింజలు, ఆనియన్స్, కొంచెం ఆనియన్స్ వేగాలండి. ఇదిగోండి, ఆనియన్స్ వేగిపోయాయి. ఇప్పుడు మనం ఈ స్టఫ్డ్ కాకరకాయని ఇందులో వేసుకుందాం. ఇదిగోండి, దీంట్లోకి మిగిలిన పొడిని కూడా పైన చల్లుకుందాము, పప్పుల పొడిని. అంతే అండి, ఎంతో ఈజీగా ఉండే గుత్తి కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. Thanks for watching my video. Please like and subscribe my channel. Thank you.